నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నాన్ లైన్ మీనాపల్లి దొరసానమ్మ గారి జ్ఞాపకార్థం తమ కుటుంబ సభ్యులు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో lion Vemuri Anil Kumar, Pinakini Lions Club president Sunil Babu, Subrahmanyam, Lakshmi తదితరులు పాల్గొని నిర్వహించారు.
నమస్తే లయన్స్. ఈరోజు మా పెద్దమ్మ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఆత్మహత్య జంక్షన్లో. దాని తరఫున వాళ్ళ కొడుకు నన్ను రమ్మన్నారు. వచ్చాను. చాలా సంతోషంగా ఉంటుంది. ఇలాగే లయన్స్ క్లబ్ వారు, లయన్స్ క్లబ్ మెంబర్స్ కూడా వాళ్ళ ఇంట్లో శుభకార్యాన్ని కానీ అన్నదానం చేయాలి. పుట్టినరోజు అన్నదానం నిర్వహించాలి, అన్నప్రసాదం నిర్వహించాలి మనసు కోరుకుంటున్నాను.
ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతమందికి ఏర్పాటు చేయడం జరిగిందన్న?
150 మందికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఎవరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు?
లయన్స్ క్లబ్ పిఎస్సీ సహకారంతో
మీ పేరునా?
నా పేరు అనిల్ కుమార్, వేమూరి అనిల్ కుమార్.
నా పేరు MDF Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా ఇక్కడ స్థానిక ఆత్మకూరు బస్ స్టాండ్ నందు దాదాపు 150 మందికి నాన్ లైన్ అయినటువంటి వారి కుటుంబ సభ్యులతో మన లయన్ సభ్యులు, సీనియర్ సభ్యులైనటువంటి వేమూరి అనిల్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు 150 మందికి అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. ఇలాగే సహకరించాలని ప్రతి ఒక్క లయన్ సభ్యుల్ని కోరుకుంటున్నాను. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.